రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ నాంపల్లి రైల్వే స్టేషన్లో చార్మినార్ ఎక్స్‌ప్రెస్ రైలుకు ప్రమాదం జరిగింది. రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ సైడ్ వాల్ను ఢీకొట్టిన చార్మినార్ ఎక్స్‌ప్రెస్ పట్టాలు తప్పింది. నాంపల్లి చివరి స్టేషన్ కావడంతో డెడ్ ఎండ్ లైన్ చూసుకోకుండా లోకో పైలట్ వెళ్లినట్లు సమాచారం. రైలు డెడ్ ఎండ్ లైన్ ప్రహరీకి తాకడంతో రైలు బోగీలు ట్రాక్ మీద నుంచి కిందకు జరిగాయి. రైలు చెన్నై నుంచి హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. అయితే ప్రయాణికులు అందరూ క్షేమంగా ఉన్నారని దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. కొంతమంది ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయని తెలిపింది. అప్పటికే రైల్లోని ప్రయాణికులందరూ దిగిపోయారని చెప్పింది. అయితే గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్లో అందిస్తారు. ఉషా, నాంపల్లిలో చార్మినార్ ఎక్స్‌ప్రెస్ పట్టాలు తప్పింది, దీనిపై అప్డేట్స్ ఏంటి?
మాధురి, చెన్నై నుంచి హైదరాబాద్ వస్తున్నటువంటి Charminar express super fast express ఏదైతే ఉందో నాంపల్లి దగ్గర ట్రైన్ పట్టాలు తప్పింది. ఏదైతే నాంపల్లి రైల్వే స్టేషన్ లో మొత్తం మీద ప్యాసింజర్లందరూ కూడా భయపడి దిగిపోవడం జరిగింది. వీరిలో యాభై మంది దాకా ఆ గాయాలైనట్టుగా తెలుస్తోంది. ప్లాట్ఫామ్ ఏదైతే ప్లాట్ఫామ్ కి చేరుకోగానే సైడ్ వాల్స్ ఏదైతే ఉన్నాయో సైడ్ వాల్ ని ఢీకొని ఈ ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమికంగా అయితే రైల్వే పోలీసులు అయితే పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే డెడ్ ఎండ్ లైన్ ఏదైతే ఉందో దానికి తాకినట్టుగా తెలుస్తోంది. ఆ డెడ్ ఎండ్ కి తాకిన వెంటనే ఏదైతే బ్యాక్ సీట్ లో ఉన్నటువంటి ప్యాసింజర్స్ ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ కూడా స్వల్ప గాయాలైనట్టుగా తెలుస్తుంది. మేజర్ మేజర్ గా అయితే ఎవరికి కూడా పెద్దగా గాయాలు కాలేదు. యాభై మంది దాకా గాయాలైనట్టుగా తెలుస్తుంది. పలువురిని ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ కి అయితే తరలించినట్టుగా తెలుస్తుంది. దక్షిణ మధ్య రైల్వే కూడా ప్రయాణికులు క్షేమంగా ఉన్నారని ఒక ప్రకటన కూడా రిలీజ్ చేసింది. కొంతమంది మాత్రమే స్వల్ప గాయాలయ్యాయి అన్న కోణంలోనే పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే వాతావరణంలో కూడా మార్పులు, అలాగే ఏదైతే చలి తీవ్రత ఎక్కువగా ఉండటంలో పట్టాలకి సంబంధించి కూడా సంకోచ వ్యాకోచాలలో కూడా వ్యత్యాసం ఉంటుంది కాబట్టి ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చు అనేసి ఒక నిర్ధారణకైతే అక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్ కమిటీ కూడా వచ్చినట్టుగా తెలిసింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే రైలు పట్టాలకి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ సిబ్బంది కావచ్చు, వాళ్ళు కూడా దీని మీద క్షుణ్ణంగా అయితే పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. మాధురి,
మొత్తం ఎన్ని బోగీలు పట్టాలు తప్పినాయి ఉషా?
బోగీలు బోగీలకు సంబంధించి చూసుకున్నట్టయితే చివర్లో ఉన్నటువంటి బోగీలు మాత్రమే పట్టాలు తప్పినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం అయితే ఏదైతే డెడ్ ఎండ్ చివరికి ఇంకా వచ్చే సమీపంలో ఉన్నటువంటి డెడ్ ఎండ్ లో మాత్రమే ఈ ప్రమాదం జరిగింది కాబట్టి ఏదే ఎప్పుడు కూడా వాహనాలు ఏవైనా కూడా మనం డ్రైవ్ చేసేటప్పుడు ముందు భాగంలో ఉన్న వ్యక్తుల కన్నా బ్యాక్ సైడ్ లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో ముందున్న వారికన్నా వెనుకున్న వారికి ఎక్కువగా గాయాలైనట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి కొంతమంది షార్ట్ ఏదైతే దీన్ని నుంచి కోలుకోలేక కొంతమంది కొంతమంది అయితే స్పృహ కోల్పోయినట్టుగా తెలుస్తుంది. ఎవరైతే బీపీ పేషెంట్స్ ఇలాంటి మేజర్ ఇష్యూస్ ఉన్న పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఇప్పటి వరకు కూడా కోలుకోలేనట్టుగానే అక్కడ ఉన్నటువంటి వైద్యులు కూడా పేర్కొంటున్నారు. మొత్తం మీద మనకి ప్రాథమిక ప్రాథమికంగా అందినటువంటి సమాచారం ప్రకారం యాభై మందికి మాత్రమే గాయాలయ్యాయి, అది కూడా స్వల్ప గాయాలయ్యాయి అన్న కోణంలోనే పేర్కొన్నారు మాధురి.
ఉషా, ఈ ఘటన దృష్ట్యా వేరే రైళ్లు నిలుపుదల చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా మాదిరి, ఏదైతే ఇంకా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి నాంపల్లి స్టేషన్ కి రీచ్ అయ్యేటటువంటి రైల్వే రైళ్లు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా మార్గాలు మళ్లించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ పట్టాలు తప్పిన రైలు ఏదైతే ఉందో దీన్ని ఆ దీన్ని అడ్జస్ట్ చేయడానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి దాదాపు ఐదు గంటల నుంచి ఆరు గంటలు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ట్రైన్ పట్టాలకి సంబంధించి మరమ్మతులు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని రైళ్లు ఏదైతే ఇప్పటికే నాంపల్లి స్టేషన్ కు రీచ్ అవ్వాల్సినటువంటి ట్రైన్స్ ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటి వాటి కూడా దారి మళ్లించి మళ్లించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే దక్షిణ మధ్య రైల్వే కూడా ఒక ప్రకటన అయితే చేసినట్టుగా తెలుస్తుంది మాదిరి.
హెల్ప్ లైన్ నెంబర్ని ఏమైనా అధికారులు ప్రకటించారా ఉషా?
ప్రస్తుతం అయితే స్వల్ప గాయాలతోనే బయటపడ్డారు కాబట్టి ఎవరైతే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ ట్రైన్ కి సంబంధించి మాత్రం ఇంతవరకు కూడా హెల్ప్ లైన్లు అయితే ఏమీ అందుబాటులో అయితే ఉంచలేదు. దక్షిణ మధ్య రైల్వే ఏదైనా కీలక ప్రకటన చేస్తే గానీ దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఏదైతే Charminar express one two seven six zero ప్రమాదానికి గురైందో ఈ ఎక్స్ప్రెస్ సమీపంలో ఉన్నటువంటి ఇంకా గమ్యానికి చేరేటటువంటి రైళ్లు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా త్వరలోనే నాంపల్లి స్టేషన్ కి మళ్లించే అవకాశం ఉంటుంది. నాంపల్లి స్టేషన్ కాకపోయినా ఇతర స్టేషన్లకు కూడా మళ్లించే దారి మళ్లించే అవకాశం ఉంటుందనేసి మనకు మనకు తెలుస్తున్నటువంటి సమాచారం మాదిరి.
ఉషా, గాయపడిన వారికి ఎక్స్గ్రేషియా ప్రకటించే అవకాశం ఏమన్నా తెలుస్తుందా?
ప్రస్తుతం అయితే గాయపడిన వాళ్ళు స్వల్ప గాయాలతో బయటపడినట్టుగా తెలుస్తోంది కాబట్టి మేజర్ ఇంజురీస్ ఎవరైతే మేజర్ ఇంజురీస్ అయినటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా దక్షిణ మధ్య రైల్వే నుంచి ఖచ్చితంగా ఏదైతే కాంపన్సేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఈ ఓవరాల్ గా దక్షిణ మధ్య రైల్వే దీని ఓవర్ ఈ ప్రయాణికులకు సంబంధించి భద్రతకు సంబంధించి తప్పిదం మొత్తం కూడా దక్షిణ మధ్య రైల్వే మీద ఉంది కాబట్టి వీళ్ళు ఒక కీలక ప్రకటన చేస్తే గానీ దీని మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం లేదు Madhuri.
Right, thank you Usha.